ఆపరేషన్ సింధూర్ విజయవంతం సందర్భంగా చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో క్రీడాకారులు, యువకులు సంబరాలు జరుపుకున్నారు. చందుర్తి ప్రధాన బస్టాండ్ కూడలి వద్ద బుధవారం టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఆపరేషన్ సింధూరు నామకరణంతో ఉగ్రవాదుల స్థావరాలను, ఉగ్రవాదులను హతమార్చిన భారత సైన్యం అభినందిస్తూ జాతీయ జెండాలతో ప్రధాన రహదారిపై దేశభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ అజీం మాట్లాడుతూ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్ర దాడితో యావత్ దేశం రగిలిపోయిందని, పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకోవాలని ప్రతి భారతీయుడు కోరుకున్నట్లే భారత సైన్యం ఉగ్రవాదులను హతంచేసి భారతదేశ సత్తాను మరోసారి చాటిన భారత సైన్యాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పులి సత్యంగౌడ్, పోంచెట్టి వెంకటేష్, సీనియర్ క్రీడాకారులు మహమ్మద్ జాకీర్, మహమ్మద్ అహ్మద్ పాషా, పులి నారాయణ, ఓరుగంటి వెంకటేష్, యువకులు మోతే శివ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఉగ్రవాదం ఉగ్రవాదం. I love India, I love India, we love India, we love India, we love India. Bharat Mata key Jai, Bharat Mata key Jai, Bharat Mata key Jai. అందరికి మంచి పెట్టింది. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో మరి అతి కిరాతకంగా ఉగ్రవాదులు చొరబడి మరి మా భారత్కు చెందిన ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుని అన్యాయంగా వాళ్ళు కాల్చి చంపిన దుర్మార్గులు ఈ ఉగ్రవాదులు. మరి అలాంటి ఉగ్రవాదులపై మరి పది రోజులు తిరగకముందే మన మా భారత సైన్యం మెరుపు దాడి ఆపరేషన్ సింధూరు సింధూరులో భాగంగా నిన్న రాత్రి నుంచి ఉగ్రవాదులపై మెరుపు దాడి చేసి మరి సుమారుగా ఒక వంద నూట యాభై మంది ఉగ్రవాదులను హతమార్చారు మా భారత సైన్యం. మరి మా భారత భారతదేశంతో పెట్టుకుంటే ఉగ్రవాదుల పరిస్థితి ఎట్లుంటుందో ఒక్కసారి వాళ్ళకు మా భారత సైన్యం రుచి చూపించింది. మరి ఖబర్దార్ ఉగ్ర పాకిస్తాన్ విధవలారా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి ఉగ్రవాదులను ఉసిగొలిపి మా భారత్కు భారత్ చొరబడి అక్రమంగా భారత భారతీయులను చంపితే మరి మీకు ఏమొస్తారా? అనవసరంగా మీరు ఇలాంటి చిచ్చులు, భారత్ భారతదేశం పచ్చగా ఉంది, అందరూ కుల మతాలతో ఐక్యంగా ఉన్న ఈ యొక్క మా భారతదేశంలోకి చొరబడి మీరు ఇలాంటి మతాల మధ్యలో గొడవ పెట్టుకుంటూ చిచ్చులు పెట్టుకుంటూ మా భారతదేశం ఉంటే మరి ఎవరు కూడా సహించరు. మరి రాబో రోజుల ఉగ్రవాదాన్ని రూపుమార్పడానికి మా భారత సైన్యం మరి ఎంతగానో వీరోచితంగా పోరాడుతుంది. ఇప్పటికే మీ ఒక ఉగ్రవాదుల స్థావరాలపై వీరోచితంగా ఫైట్ చేసి మీ యొక్క ఉగ్ర రూపం లేకుండా మీ యొక్క ఉగ్రవాదులను మొత్తం నామరూపం లేకుండా చేస్తున్నారు. మరి ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని మరి ఉగ్రవాదులకు సపోర్ట్ చేయకుండా మీరు అన్ని మూసుకొని కూర్చుంటే ఇప్పటికైనా మీ పాకిస్తాన్ దేశం మరి మంచిగుంటది. లేని పక్షంలో మా భారత సైన్యం మీ పాకిస్తాన్ నామరూపం లేకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు మా చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా యువకులందరం కలిసి మరి ఉగ్రవాదులను హతమార్చినందుకు సంతోషంగా సంబరాలు చేసుకొని స్వీట్లు పంపిణీ చేసుకొని ఈ రోజు చందుర్తి బస్టాండ్ లో మరి మేము టపాసులు పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా భారత సైన్యాన్ని మా యువత అంతా సైల్యూట్ తెలియజేస్తూ ఈ సందర్భంగా మేము అందరం సంతోషాలు వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా ఖబర్దారు ఉగ్రవాదులారా, ఇంకొకసారి మా భారతదేశం మీద మీ కన్ను పడితే తప్పకుండా ప్రతి యువకుడు, ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క వ్యక్తి మీ మీద ఖచ్చితంగా దాడులకు దిగే విధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఈ సందర్భంగా మా భారత సైన్యాన్ని, మా భారత ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా శుభ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజున సింధూరం సరిహద్దుల్లో మా భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద దాడి చేయడం జరిగింది. ఎందుకంటే మా భారత గతంలో మన కాశ్మీర్లో మావులను అడుక్కుంటా ఒక్కొక్కలను కాల్చి చంపడం జరిగింది. దానికి ప్రతీకంగా నిన్న రాత్రి దాడులు చేయడం జరిగింది. అప్పుడు అక్కడ ఒక మన ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. మా జోలికి మాత్రం వస్తే మా యువకులు కానీ ఇలా ఒక పోలీసు మిత్రులే కాదు, జవాన్లే కాదు, మా యొక్క ప్రతి పల్లె నుంచి కూడా కదిలి ఈ యొక్క పాకిస్తాన్ మీద మేము ఖచ్చితంగా దాడి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.